నమస్తే. భువనగిరి నియోజకవర్గం మెహన్ నగర్ గ్రామంలో ఉన్నది, పోచంపల్లి మండలం కిందకి వస్తుంది. గ్రామ పంచాయత్ సంబంధించిన ఎలక్షన్స్ రాబోతా ఉన్నాయి, సర్పంచ్ ఎలక్షన్స్ రాబోతా ఉన్నాయి. నామినేషన్ వేసిర్రు. సో అందరూ వాళ్ళ ప్రచారంలో మునిగి తేలుతూ ఉన్నారు. సో అన్ని పార్టీ సంబంధించిన నాయకులు ప్రజల్ని ఓట్లు అడగడానికి ప్రజల దగ్గరికి వెళ్తూ ఉన్నారు. పదేళ్ల కేసీఆర్ పరిపాలన, రెండేళ్ల రేవంత్ పరిపాలన గురించి ప్రజలు ఆలోచిస్తూ ఉన్నారు. పదేళ్ల కేసీఆర్ పరిపాలన బాగుండేనా, రెండేళ్ల రేవంత్ రెడ్డి పరిపాలన బాగుంది బాగున్నదా? రాబోయే ఈ ఎలక్షన్లలో, సర్పంచ్ ఎలక్షన్లలో ఏ పార్టీకి ఓటేస్తే బాగుంటుంది? అధికార పార్టీ అయిన కాంగ్రెస్ పార్టీకి ఓటేస్తే డెవలప్మెంట్కి ఏమన్నా సహకరించే అవకాశం ఉంటుందా? లేదు ఈ ఎలక్షన్లలో అధికార పార్టీకి బుద్ధి చెప్తే కాంగ్రెస్ పార్టీ కాకుండా వేరే పార్టీకి ఓటేస్తే కాస్త కాంగ్రెస్ పార్టీ ఒళ్ళు దగ్గర పెట్టుకొని పనిచేసే అవకాశం ఉంటుందా? ఈ చర్చ బలంగా జరుగుతూ ఉంది. నేను ఇది జలాల్పూర్ నుంచి మెహన్ నగర్కి వెళ్ళే ప్రాంతము. సో మీకు ఈ రోడ్డు కనిపిస్తూ ఉన్నది. సో గట్టిగా వర్షం పడితే ఇది మూసి, సో మూసి పిల్ల కాలువ లెక్క. సో గట్టిగా వర్షం పడితే ఈ మూసి మొత్తం ఈ రోడ్డు మించలి పొంగి పొర్లుతూ ఉంటుంది. గట్టిగా ఒక గంట కనుక గట్టిగా వర్షం పడ్డదనుకో ఈ వాటర్ మొత్తం ఈ రోడ్డు మించి పోయే అవకాశం ఉంటుంది. సో రాకపోకలు మొత్తం బంద్ అవుతాయి. సో ఇప్పుడు ఈ మెహర్నగర్ నుంచి ఈ పోచంపల్లికి వెళ్ళాలంటే ఈ రోడ్డు మొత్తం క్లోజ్ ఉండడం ద్వారా హైదర్ నగర్ అట్లా తిరుక్కుంటూ తిరుక్కుంటూ పోయి ఒక ఐదారు కిలోమీటర్లు ఎక్కువై పోచంపల్లికి వెళ్ళాల్సిన పరిస్థితి వస్తుంది. ఇంకొక దారుణమైన పరిస్థితి ఏంటంటే ఇప్పుడు ఆ మెహర్నగర్కి ఒక్క బస్సు కూడా రాదు. స్కూల్ పిల్లలు ఇట్టే నడుచుకుంటూ పోవాలి, లేకపోతే ఎవరైనా వాళ్ళ వెహికల్, ఆటోలు, లేకపోతే టూ వీలర్లు ఉంటే సో వాళ్ళ తండ్రులపై తీసుకొని పోయి ఆ స్కూల్ కాడ వదిలిపెట్టాల్సిన పరిస్థితి. ఎంత దారుణం అంటే, సరే గత పదేళ్ళల్లో డెవలప్మెంట్ కాలేదు, ఈ బ్రిడ్జ్ కాలేదు, బస్సు కాలేదు అనుకుందాం. కాంగ్రెస్ పార్టీ రెండేళ్ళు అవుతా ఉంది, గాడ కొద్దిగా సీసీ రోడ్ వేసిరంట, ఆ ఊర్లో కొంత సీసీ రోడ్ వేసిరంట. వర్షం పడితే ఈ రోడ్డు మొత్తం బందీగా. అంటే ఇప్పుడు మనం జమాన్లు అయితే లేము కదా, నైన్టీన్ ఫార్టీ ఫైవ్లో అయితే లేము కదా. అరే ఒక ఊర్లో దాదాపు ఒక వెయ్యి పదిహేను వందల మంది ఓటర్ల దాకా ఉంటారు. ఒక బస్సు ఆ ఊర్లోకి ఇంతవరకు ఒక బస్సు కూడా రాని పరిస్థితి. దీనికి సమాధానం ఎమ్మెల్యే కుంభం అనిల్ కుమార్ రెడ్డి చెప్పాలి. దానికి తోడు పదేళ్ల కాలం పాటు మీరు అధికారంలో ఉన్నారు కాబట్టి బీఆర్ఎస్ పార్టీ కూడా సమాధానం చెప్పాల్సిన అవసరం ఉంది. అన్న నమస్తే.
నమస్తే.
సో ఎక్కడ ఏ ఊరన్నా?
మెహర్నగర్.
మెహర్నగరా. ఇప్పుడు నేను ఈ రోడ్డు గురించి మాట్లాడుతా ఉన్నా. ఇప్పుడు వర్షం పడితే ఈ రోడ్డు మొత్తం బంద్ అయినాయిగా
బందే ఇక అటు ఇటు అయిపోతుంది, పైనుంచి పోతాయి నీళ్ళు.
అయిపోతుంది. ఓకే, మీరు ఎట్లా వెళ్ళాల్సి వస్తుంది మళ్ళీ?
ఏంటి
ఎట్లా పోవాల్సి వస్తుంది ఇప్పుడు ఈ రోడ్డు బంద్ ఉంటే ఎటు పోతారు?
ఇటు నుంచి కాకుండా మాది బీ భీమన్పల్లి నుంచి అయినా పోవాలి, లేదంటే హైవేకి వెళ్ళాలి. హైవే నుంచి మల్కాపురం నుంచి అటు వెళ్ళిపోవాలి.
ఓకే, ఎంత లాంగ్ అవుతుంది మీకు డిస్టెన్స్?
ఇక్కడి నుంచి అయితే మన మల్కాపురం వచ్చేసి ఫైవ్ కిలోమీటర్స్ ఉంటుంది.
ఇప్పుడు పోచంపల్లి పోవాలన్నా కూడా అట్నే వెళ్ళిపోవాలా మళ్ళీ?
పోచంపల్లి పోవాలంటే మళ్ళీ భీ భీమన్పల్లి నుంచి వెళ్ళాలి, హైదర్పూరు అట్లా తిరిగి వెళ్ళిపోవాలి ఆ బ్రిడ్జ్.
ఓకే ఓకే, ఏం మారిందన్న? పదేళ్ళ కేసీఆర్ పాలన వద్దనుకున్నాం, కాంగ్రెస్ పరిపాలన రెండేళ్ళు అవుతుంది. మీ ఊరేమన్నా మారిందా?
ఏం మారలేదు, అప్పటిలాగానే ఉంది. ఆ బ్రిడ్జ్ కావాలని ఎన్నోసార్లు అప్లికేషన్లు పెట్టాము, చాలాసార్లు చూసినాం, ఇంకా ఇట్లనే ఉంది.
ఓకే, ఏమంటుండు మీ ఎమ్మెల్యే కుంభం అనిల్ కుమార్ రెడ్డి ఏమంటుండు?
చేద్దామంటారు, లెటర్లు ఇచ్చినాం, అట్లా చూసి చూడనట్టు వదిలేస్తారు.
ఓకే. ఇప్పుడు మీకంటే టూ వీలర్ ఉంది కాబట్టి పోచంపల్లి దాకా పోతురు. మరి బండిలో ఉన్న పరిస్థితి ఎట్లా ఎట్లా పోవాలి వాళ్ళు పోచంపల్లి దాకా?
చాలా ఇబ్బంది పడుతుర్రు, బస్సు సౌకర్యం లేదు, చాలా ఇబ్బంది పడుతుర్రు ఊళ్ళో.
ఇప్పుడు ఈ sarpanch elections అనుకుంటా ఎంతమంది నామినేషన్ వేసారు?
ఇద్దరే వేసారు, బీఆర్ఎస్ నుంచి ఒకరు, కాంగ్రెస్ నుంచి ఒకరు వేసారు.
ఓకే. లే బీజేపీ లేదా ఈడ?
బీజేపీ లేదు.
బీజేపీ లేదు. సో ఎవరు ఎవరు గెలిచే అవకాశం ఉంది? ఎవరు ఎక్కువ ప్రచారం చేస్తూ ఉన్నారు?
గెలిచేదంటే బీఆర్ఎస్ ఉంటుంది.
బీఆర్ఎస్ ఉంటుంది. ఇప్పుడు అధికార పార్టీ కాంగ్రెస్ పార్టీ కదా, అట్లా ఏం ఆలోచిస్తలేరా?
అట్లా ఏం లేదు, వ్యక్తిగతంగా చూసి ఓట్లు వేయడం జరుగుతుంది.
ఇప్పుడు ఎమ్మెల్యే అధికార పార్టీ సంబంధించిన ఆయన కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యే ఉన్నాడు, ఆయన వస్తాడు, మేము చేస్తాం గెలిపించండి సర్పంచ్ అని అంటాడు, ఆయన నమ్మే పరిస్థితి లేదా?
లేదు, నా
ఎందుకు బీఆర్ఎస్ పార్టీ ఎందుకు అనుకుంటారు? వాళ్ళు అధికారంలో కూడా లేరు కదా.
బీఆర్ఎస్ పార్టీ నుంచి మంచి క్యాండిడేట్ నిలబడ్డాడు కాబట్టి సహకారంతో ఆయన బీఆర్ఎస్ పార్టీని గెలిపించుకోవడానికి ఉంది.
ఓకే ఓకే. ఇప్పుడు ఇక్కడ పార్టీలను చూడట్లే.
పార్టీలను చూడట్లేదు, వ్యక్తిగతంగా చేయడం.
ఇప్పుడు పబ్లిక్ ఏమైనా ఆలోచిస్తారా అంటే ఈ sarpanch elections కాబట్టి పైసలు ఎవరు ఎక్కువ పైసలు ఇస్తే వాళ్ళకి ఓటేద్దామన్న ఆలోచనకి ఏమైనా ఉన్నారా?
ఇక పెట్టేవాళ్ళు పెడతారు, ఇక వ్యక్తిగతంగా ఆలోచన చేసే వేస్తారు, ఎవరికి వేయాలో వాళ్ళకి వేస్తారు.
ఓకే. ఇప్పుడు మీరు అంటారు బీఆర్ఎస్ పార్టీ గెలుస్తా అంటున్నారు. నిజంగా కాంగ్రెస్ పార్టీలకు బీఆర్ఎస్ పార్టీ గెలవబోతున్నప్పుడు ఒక రూపాయి ఎక్కువ ఇస్తారు వాళ్ళు, వీళ్ళు ఐదు వందలు ఇస్తే వాళ్ళు వెయ్యి ఇచ్చే అవకాశం అట్లే ఉండదా?
పైసలు అట్లా ఏమి ఉండదు, పైసలు ఎక్కువ తక్కువ పంచినా కానీ వ్యక్తిగతంగానే ఓట్లు వేస్తారు.
అంతే.
నమ్మకం అది.
ఓకే. అంటే మీరు బీఆర్ఎస్ పార్టీ అని చెప్తారా?
బీఆర్ఎస్ పార్టీ క్యాండిడేట్ మంచి క్యాండిడేట్ అని చెప్తున్నాం.
అంతే. మీకు మీకు పార్టీతో సంబంధం ఏం లేదుగా?
మేము కూడా బీఆర్ఎస్ పార్టీ,
బీఆర్ఎస్ పార్టీ, ఓహో అందుకే చెప్తురా?
అట్లానే ఏం లేదు, మా క్యాండిడేట్ కూడా మంచి క్యాండిడేట్ అనే అది చెప్తున్నాం.
ఓకే. సో బ్రదర్ మీది ఎక్కడ?
ఇక్కడే అమ్మాయి అవుందన్న.
మెహనారేనా? ఓటు ఉంది కదా. ఓకే. మొన్న అసెంబ్లీ ఎలక్షన్లో ఏ పార్టీ కొట్టేసినావు?
నేను వేసినాలే, ఓకే వేసేసి.
వేసినావు. ఎవరికి ఎక్కువ అంటే ఎవరు ఎక్కువ పైసలు ఇస్తారు అట్లా ఏమీ లేగా.
అట్లా ఏం లేదన్న, మనం యువత కాబట్టి మనకు ఎంచుకొని వేసినాం.
ఓకే. సో ఏంది ఈ రోడ్డు పరిస్థితి ఏంది? వర్షం పడితే బ్లాకా?
వర్షం పడితే రాకపోకలు మొత్తం బంద్ అవుతాయి, స్కూల్ పిల్లలకు చాలా ఇబ్బంది అవుతుంది. మనం భువనపల్లి నుంచి వెళ్ళాల్సిన పరిస్థితి ఉంటుంది. ఓసారిగా పిల్లలకు రానికి కూడా ఇబ్బంది. నైట్ టైం అయితే పిల్లలకు రోడ్డు మొత్తం గుంతలు గుంతలు రోడ్డు రోడ్డు చాలా ఇబ్బంది అవుతుంది. నువ్వు ఒక్కసారి నైన్ ఓ క్లాక్ రా అన్న, ఈవినింగ్ ఫైవ్ ఓ క్లాక్ రా, పిల్లలకు నడుస్తందుకు ఎంతమంది పిల్లలు వెళ్తారో చూడండి. రోజు పిల్లలు నడుచుకుంటూ వెళ్ళాలి, నడుచుకుంటూ రావాలి. నైట్ టైం అయినా ఎవరికైనా ఇబ్బంది. ఈ బస్ అసలు ఒక బస్సు అనేది ఉండదన్న. సో మనకు ఆటో ఫెసిలిటీ కూడా లేదు.
ఓకే.
వాళ్ళ ఫాదర్ వచ్చి దించిపోతే పోతారు పిల్లలు, లేకపోతే ఇక మిస్ అయితే ఏం చేస్తాడు ఆ పిల్లగాడు, ఎట్లా నడుచుకుంటూ పోతాడు చెప్పి. చిన్న పిల్లగాడు నడుచుకుంటూ పోవాలంటే ఇబ్బంది కదా. అట్లా చాలా ఇబ్బంది ఉంది. వాటర్ అయితే ఒక కొంచెం వాన పడ్డా సిటీలో వాటర్ మీదకి వెళ్ళి పోతూనే ఉంటాయి, రాకపోకలు బంద్.
మరి ఏం చేస్తారు మీలాంటి యువత? ఏం చేస్తారు? అడుగుతలేరా? ఎమ్మెల్యేని అడగట్లేదా?
ఎమ్మెల్యే అందరిని అడిగినాము, పెద్ద హెవీ బడ్జెట్తో కావాలి, అది కావాలి, ఇది కావాలని వేస్తాం వేస్తామని వేయలేదు. ఇంతవరకు అయితే ఎవరు వేయలేదు. ఇప్పుడు క్యాండిడేట్ మనకు మంచి క్యాండిడేట్, ఫ్లేవర్ ఉన్న క్యాండిడేట్, వ్యక్తిగతంగా మంచిగా ఉన్నారు కాబట్టి ఇప్పుడు ఈసారి అవుతుందని మేము అనుకుంటున్నాం.
ఇప్పుడు ఒకవేళ వర్షం పడ్డది అనుకో, వాటర్ దీని పైనుంచి పోయింది అనుకో, ఏమైనా ఎమర్జెన్సీ హాస్పిటల్ పోవాలి, ఎట్లా పోతారు మరి?
ఈ ఈ భువనపల్లి నుంచి తిరిగిపోవాల్సిందే అంతే, ఇక మనం ఏం చేసేది లేదు.
అంతే.
భువనపల్లి నుంచి తిరిగిపోవాల్సిందే. నైట్ టైం రావాలన్నా చూసుకొని రావాలి. ఇక్కడ లైట్ గిట్ ఏం ఉండదు కదా, నైట్ టైం కూడా మనం చూసుకొని రావాల్సి వస్తుంది.
ఎట్లా రావాలి ఏం కదా మనకు తెలియదు కదా. నైట్ టైం చూసుకొని రావాలి. నైట్ నైట్ వచ్చేసింది అనుకో మళ్ళీ భీవన్పల్లికి వెళ్ళి పోయి పోచంపల్లి పోయి మళ్ళీ భీవన్పల్లికి వెళ్ళి తిరిగి రావాల్సి వస్తుంది.
అంతే.
అంతే.
ఇప్పుడు పదేళ్ళు కేసీఆర్ ఏం చేయట్లే అని చెప్పి నాకు అవకాశం ఇచ్చాం కుంభం అనిల్ కుమార్ రెడ్డికి. ఇప్పుడు రెండేళ్ళు ఈయన ఏం చేసిండు స్పెషల్గా?
ఆయన కూడా ఏం చేయలే, ఏం చేయలే అంతేగాని ఆయన కూడా ఏం చేయలే ఇంతవరకు అయితే.
ఏం చేయలే. ఇప్పుడు ఎట్లుంటుంది ఇప్పుడు sarpanch elections కదా, అన్ని పార్టీలు తిరుగుతురా?
అన్ని పాటలు తిరుగుతున్నారు.
తిరుగుతున్నారు. ఏ పార్టీ గెలుస్తట్టుంది?
పార్టీ ఏం లేదు కానీ వ్యక్తిగతం అంతేనా, ఊర్లో వ్యక్తిగతం.
అంతే.
పార్టీ అనుకూలంగా ఏం లేదు. ఊర్లో ఒక క్యాండిడేట్ నిలబెట్టి క్యాండిడేట్ మంచి క్యాండిడేట్ని చూసి మంచి క్యాండిడేట్కి సపోర్ట్ చేస్తాం.
ఇప్పుడు మంచి క్యాండిడేట్ ఆయన పార్టీ నుంచే పోటీ చేస్తాడు కదా, ఏ పార్టీ?
ఇక పార్టీ పార్టీ కానీ పార్టీ కానీ ఏం లేదు, వ్యక్తిగతంగానే.
ఇప్పుడు ఇప్పుడు వ్యక్తిగతంగా మంచోడని మీరు అంటున్నారు. ఇప్పుడు ఇద్దరు పోటీ చేస్తున్నారంట కదా, బీజేపీ ఏం లేదంట ఇక్కడ.
బీజేపీ ఉండదు.
ఏ పార్టీ సంబంధించిన వ్యక్తి మంచోడు మరి ఈడ?
ఏ పార్టీ సంబంధించిన వ్యక్తి అంటే మేము నేను బీఆర్ఎస్ఏ, నేను బీఆర్ఎస్ పార్టీ బీఆర్ఎస్ పార్టీ తరపు నుంచి నేను సపోర్ట్ చేస్తాను.
మీరు బీఆర్ఎస్ పార్టీ
మా వ్యక్తి హండ్రెడ్ పర్సెంట్ గెలుస్తుంది అన్న.
గెలుస్తుందా? బీఆర్ఎస్ గెలుస్తుందా మరి? మరి ఇప్పుడు బీఆర్ఎస్ పార్టీ గెలిపించడం వల్ల పెద్ద యూజ్ ఏముండదు కదా.
వ్యక్తిగతంగా వ్యక్తి మంచోడని ఆయనకి ఇంత పార్టీ ఫీలింగ్ పార్టీ ఫీలింగ్ లేదన్న ఈ ఊర్లో.
ఓకే,
ఇప్పుడు సర్పంచ్ వరకు అయితే పార్టీ ఫీలింగ్ లేదు, వ్యక్తిని చూసి ఓటేస్తున్నాం.
అంతే. సో కాంగ్రెస్ పార్టీ డౌట్ అయినా గెలిచేది?
డౌట్ ఇప్పటికైతే డౌట్ ఉన్నది.
సో మీరంటే కొంత ఆలోచించి ఓటేస్తుండొచ్చు. ఇప్పుడు ఈ ముసలోళ్ళు ఉంటారు ఈ గ్రామీణ ప్రాంతాల్లో, గ్రామ పంచాయతీలో ముసలోళ్ళు ఎక్కువ ఉంటారు. వాళ్ళు కొంత పైసా ఎవరు ఎక్కువ ఇస్తావా అట్లా ఓటే?
పైసలు అని ఏం లేదన్న, వ్యక్తిని చూసి ఓటు వేయడం జరుగుతుంది ఇక్కడ ఊర్లో.
అంతే.
వ్యక్తిని చూసి ఓటేస్తున్నాం.
రైట్, ఓకే. సోదరు మీది మీది ఎక్కడ?
మాది ఈ ఊరే అన్న.
మెహనారే.
మెహనా.
ఓకే, ఏం చేస్తుంటారు మీరు?
మేము ఇట్లా ఖాళీ ఉంటాం. అంటే రి రియల్ ఎస్టేట్ చేస్తాను నేను కొత్తగూడెంలో.
ఓకే, ఇప్పుడు గవర్నమెంట్ చేంజ్ అయిన తర్వాత ఈ రియల్ ఎస్టేట్ ఎట్లుంది?
ఉమ్.
పడిపోయింది, తగ్గింది అంటారు.
మొత్తం మొత్తం పడిపోయింది, మొత్తం పడిపోయింది, జీరో అన్న. ఇప్పుడు కరెంట్ బిల్లు అవి కట్టుకోవడానికి మా ఇంటికాడ వెళ్తారు, కూరగాయలు తెచ్చుకోవడానికి మాకు ఇంటికాడ ఒక పైసలు లేవు. ఉమ్.
ఓకే, రీజన్ ఏంది? పడిపోనికి కారణం ఏంది?
ఏమో నాకు తెలియదు, రీజన్ అయితే తెలియదు కానీ ఏం ఎవరు వస్తలేరు, పైసలు అయితే ఎవరు ఇస్తలేరు. ఎవరు కొంతలు లేరు. అవి మేము ప- రెండు మూడు ప్లాట్లు కొనుక్కొని తీసుకొని పెట్టుకున్నాం, అట్నే ఉన్నాయి. ఆ మిత్తిలు కట్టలేక మేము పడుతున్నాం. ఉమ్.
ఇప్పుడు బీఆర్ఎస్ పడినప్పుడు బాగుండే రియల్ ఎస్టేట్?
అప్పుడు రియల్ ఎస్టేట్ బాగుండేది బీఆర్ఎస్ ప్యాటర్న్ అప్పుడు. ఉమ్.
ఓకే ఓకే. ఏంది రోడ్డు పరిస్థితి ఏంది?
రోడ్ అయినా సిటీలో ఉచ్చ పోస్తే, సిటీలో ఉచ్చ పోస్తే ఈడ కొట్టుకుపోతుంది, మా ఊరు కొట్టుకుపోతుంది. ఉమ్. సిటీలో ఉచ్చ పోస్తే ఈడ మొత్తం ఆగమవుతుంది మా ఊరు.
మరి ఎట్లా మరి ఇప్పుడు ఇది బ్లాక్ అయితే, రోడ్ బ్లాక్ అయితే ఎట్లా?
బ్రిడ్జ్ ఏమని అడుగుతున్నాము మేము. బీఆర్ఎస్ పార్టీ ఉన్నప్పుడు వాళ్ళు వేస్తాం వేస్తాం, కొన్ని అమౌంట్ వచ్చినాయి, తక్కువ వచ్చినాయి, తక్కువ వచ్చినాయి కాబట్టి వాళ్ళు అంత పైసలు సరిపోతలేవని మళ్ళీ రిటర్న్ పంపించారు. మళ్ళీ ఇటు కాంగ్రెస్ వచ్చినాక వేస్తారు, ఆయన కుంభమణి కుమార్ వేస్తారు వేస్తారు రెండేళ్ళు అవుతుంది, వచ్చే వరకు ఇంత ఇంకా లేదు. ఉమ్.
ఎన్నిసార్లు వచ్చిండు గెలిచినప్పటి నుంచి మీ ఊరికి?
ఒకసారి వచ్చిండన్న, ఒకసారి అది గీ ఈ రోడ్డు గీ రోడ్డు గీంచలో ఒక వంద మీటర్ రోడ్ వేసిండన్న, ఆ రోడ్ ఓపెన్ చేస్తానికి వచ్చిన ఆయన అంతే.
ఒక్కసారి వచ్చిండు. ఏం ప ఏం పని మీద వచ్చిండు?
ఉమ్.
కాదు ఇప్పుడు మరి గీంతేస్తే అయిపోతుండే కదా రోడ్డు, గాంధాకేస్తే అయిపోతుండే కదా.
ఏ పైసలు అయిపోతాయి అన్న, కాంగ్రెస్ దగ్గర పైసలు లేవు అంటారు, అది అంటారు, ఇది అంటారు. ఉమ్.
ఇప్పుడు టీఆర్ఎస్ ఆయన ఆగం చేసిండు కాబట్టి పైసలు అంటారు కదా మరి వీళ్ళు కూడా.
ఉమ్. పైసలు ఏందన్న, మనం పన్నులు కడతామా, ఏం చేస్తున్నాం? పెట్రోల్ పోసుకుంటే ఆ మూడు వందలు నా- ముప్పై రూపాయలు మిగులుతాయి లీటర్ మీద. ఆయన ప- మస్తు పైసలు ఎక్కడ పోతాయి అన్న పైసలు అన్నీ. ఉమ్.
వాళ్ళు ఏమంటారు అంటే, ఏ పదేళ్ళు వాళ్ళు వేయలే కదా మేము కూడా చిన్నగా వేస్తామని చెప్తా ఉంటారు కదా.
మేము మేము ఇట్నే కావాలా అన్న, ఇక మేము చెప్పు ఇట్నే కావాలా? ఆ సిటీలో కొంచెం ఉచ్చ ఉచ్చ వేసిన వాటర్ పడితే ఇది మా ఊరు కొట్టుకుపోతుంది. ఇగో ఇవన్నీ చూస్తురు కదా మీరు.
ఉమ్.
ఇప్పుడు ఇది ఇప్పుడు డంపింగ్ ఇది ఉంది, వాటర్ అలా పోతే ఇప్పుడు చచ్చిపోయి చచ్చిపోతే వాళ్ళు ఉంటారు.
ఆ. ఉమ్.
ఈ రోజు చచ్చిపోయారు అనుకో, వాటర్లో పోతే ఇప్పుడు మేము ఏడబెట్టుకోవాలన్నా పొలాలు మా సొంతలో పొలాలు ఉండయి, ఏం చేయాలన్నా ఏడబెట్టుకోవాలి.
అవును. ఆ, ఆ, ఆ.
గవర్నమెంట్ ఉంది కాబట్టి గవర్నమెంట్ పెట్టుకోవాలి. ఇప్పుడు వాటర్ వచ్చినా అనుకో ఏడబెట్టు పెట్టుకోనికి ఛాయిస్ లేదు ఆడ.
ఉమ్. ఉమ్. ఇప్పుడు sarpanch elections వస్తున్నాయి, ఏమనుకుంటారు మీ ఊర్లో అందరూ? ఏమనుకుంటారు, ఎవరు గెలిస్తే బాగుంటుంది?
వ్యక్తిగతంగా అయితే ఒక ఇంతకుముందుకు అయితే ఇద్దరు నిలబడ్డారు. ఇంతకుముందుకు ఒక ఆమె ఇంతకుముందు చేసింది సర్పంచ్గా, సర్పంచ్ వేరే అయితే ఎత్తుకు గెలిపి గెలిపించుకుందామని అనుకుంటున్నాం మేమైతే.
ఉమ్. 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 అంటే ఏ పార్టీ గెలిస్తే బాగుంది అనుకుంటారు?
పార్టీ అంటే ఏం లేదు, వ్యక్తిగతంగా అయితే మంచోడు ఆయన, క్యాండిడేట్ మంచోడు.
ఆ. ఆ. ఇప్పుడు మంచోడు అంటారు కదా, ఆయన ఏ పార్టీలో ఉన్నాడు?
టీఆర్ఎస్ పార్టీలో ఉన్నాడు ఆయన, టీఆర్ఎస్లో పార్టీ వ్యక్తిగ వ్యక్తిగతంగా మంచోడు.
టీఆర్ఎస్లో ఉన్నాడు. పార్టీతో సంబంధం లేదు, వ్యక్తిగతంగా మంచోడా? ఆ.
ఊరికి సేవ్ అయినా ఏదైనా ఇప్పుడు స్కూల్లో కుర్చీలు ఇట్లా ఫ్యాన్స్ అవన్నీ ఇప్పించిండు ఆయన.
ఓకే.
ఊరికి కొంచెం కొంచెం మంచిగా చేస్తాడు.
ఆ. అంతేనా? పైసలు ఎవరు ఎక్కువిస్తా అలా కొట్టేస్తారా?
పైసలు ఏం లేదన్న, వ్యక్తిగతంగా వ్యక్తిగతంగా మంచోడు ఆయన.
ఆ. ఆ.
స్కూల్లో మంచి మంచి కొన్ని పనులు చేసిండు. స్కూల్ ఇప్పుడు కుర్చీలు కుర్చీలు అయినా చైర్స్ అయినా ఫ్యాన్లు పైన ఉంటాయి కానీ చిన్న మా స్కూల్ మా ఊర్లో స్కూల్ ఉంది, ఆ ఫ్యాన్లు అవి జర దాత అయ్యిండు ఆయన.
ఉమ్. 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 ఉమ్.
జర వ్యక్తిగతంగా మంచోడు ఆయన.
స్టార్ట్ అయిందా సాయంత్రం పూట ఆల్రెడీ మద్యం తాగిపిచ్చుడు, దావతులు స్టార్ట్ అయినాయా?
ఇంకైతే ఏం స్టార్ట్ కాలే ఇప్పుడు గుర్తు అయితే ఇప్పుడు గుర్తులు అయితే ఏం రాలే కానీ గుర్తులు వచ్చినాక స్టార్ట్ అయితే ఏమో.
అయితే
నిన్న మొన్న నామినేషన్ వేసిరు.
పబ్లిక్ కూడా రెడీగా ఉన్నారా? ఎప్పుడు ఎలక్షన్లు వస్తాయి, ఎప్పుడు వస్తాయి అట్నే ఊరా?
హండ్రెడ్ పర్సెంట్ ఉర్రానా.
ఇప్పుడు ఒకవేళ అసెంబ్లీ ఎలక్షన్లు వచ్చినాయి అనుకో, ఎట్లుంటుంది? ఇక రివర్స్ అవుతుందా మొత్తం?
రివర్స్ అయితే ఏ పార్టీ అప్పుడు పార్టీ చూస్తారు, అప్పుడు పార్టీ చూస్తారు.
ఓకే, రైట్. ఇంకా మీరు బ్రదర్, మీది ఇక్కడ మేనారేనా?
ఇక్కడే అన్న, మేనార్.
మేనారే. మీరేం చేస్తుంటారు?
నేను వర్క్ చేస్తుంటాను సిటీలో.
వర్క్ చేస్తుంటారు హైదరాబాద్లో.
సిటీలో వర్క్ చేస్తాను, సిటీలో వర్క్ చేస్తున్నా హైదరాబాద్లో.
అంటే అక్కడే ఉంటారా, ఈ ఊర్లో ఉంటారా?
డైలీ అప్ అండ్ డౌన్ చేస్తుంటా.
ఇప్పుడు మరి ఈ మెహనా నుంచి మెయిన్ రోడ్ దాకా ఎట్లా పోతావు?
పొద్దున నడుచుకుంటూ పోతా, లేకపోతే బండి లిఫ్ట్ అప్పుడు ఉంటా. బస్సులు అయితే రావు.
ఆ.
ఇంతకుముందు కూడా ప్రభుత్వం కూడా చెప్పినాము, ఇప్పుడు ఉన్న ఆయన కూడా మొన్న పైలట్ అనిల్ కుమార్ రెడ్డి కూడా చెప్పినాము, రెండు సార్లు వచ్చి చేపిస్తా అన్నాడు.
ఉమ్.
అప్పుడు ఎలక్షన్ అప్పుడు కూడా చెప్పి చేపిస్తా చేస్తా అని.
ఉమ్.
ఈ రోడ్డు కూడా చేపిస్తా అన్నాడు, చేయలేదు.
ఉమ్.
వర్షం వస్తే సిటీలో వర్షం వస్తే అంత రోడ్డు పోతుంది అన్న.
ఆ.
సాయంత్రం కూడా స్కూల్ పిల్లలకి ఇబ్బంది అవుతుంది చాలా.
ఆ.
పొద్దున రాని కూడా మీరు పొద్దున
కాదు, ఇప్పుడు ఇది మున్సిపాలిటీ పోచంపల్లికి దగ్గర ప్రాంతం మెహనారు.
అవును
మ- కనీసం బస్సు లేకపోవడం ఏంది, బస్సు రాకపోవడం ఏంది?
బస్సు బా అంతకుముందుకు వచ్చాయన్న, అంతకుముందుకు టీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడు వచ్చింది.
ఆ.
మళ్ళీ అంతకుముందుకి తర్వాత మళ్ళీ బంద్ అయింది, ఇక బస్సు వస్తలేదు.
ఉమ్. ఆ.
అడుగుతా కూడా బస్సు వేపిస్తామంటారు, వస్తలేదు. ఇక ఇక ఫ్రీ బస్సు కూడా పెట్టిన కానీ ఏం లేవు.
ఉమ్.
ఫ్రీ బస్సు పెట్టినప్పుడు అన్న ఎక్కడైనా ఒక బస్సు అన్న పంపించాలి కానీ బస్సే పంపిస్తలేరు.
ఉమ్.
ఇక
ఓకే, ఇప్పుడు పోచంపల్లి టు హైదరాబాద్ బాగానే ఉంటాయా, బస్సులు ఉంటాయా?
అక్కడ కూడా లేవు, పోచంపల్లి హైదరాబాద్ కూడా బస్సులు లేనే లేవు అసలు. ఆ బస్సులు కూడా పట్టించుకోవట్లేరు.
ఆ. ఆ.
అన్ని చౌటుప్పల్ బస్సు నిమిషానికి బస్సులు ఉన్నాయి చౌటుప్పల్, కానీ మన పోచంపల్లికి అయితే ఒక్క బస్సు లేదు.
ఆ. ఆ. ఆగు, ఒక్క నిమిషం ఆగు.
ముప్పై నలభై మంది పోతారు.
ఏ ఎటు పోతున్నావు?
ఊళ్ళో పోతున్నాం.
ఊళ్ళో పోతున్నాం నెహ్రూ నగర్
ఏ ఊరు మీది? మెహనారా. ఇప్పుడు వర్షం పడితే ఈ రోడ్డు బంద్ అవుతుందా?
బంద్ అవుతుంది.
బంద్ అవుతుంది.
బంద్ అవుతుందా? మరి ఎట్లా పోవాలి నువ్వు?
ఇక అదే మా బ్రిడ్జి కావాలి,
బ్రిడ్జ్ కావాలి.
బ్రిడ్జి కావాలి. ఇప్పుడు ఇది బంద్ అయింది అనుకునే రోడ్డు, పోచంపల్లి పోవాలంటే ఎట్లా పోతావు?
శివపాడు మీకు
సోపాటు మీకెళ్ళి పోవాలి,
జర జర సేపు పెద్ద ఆయనతో మాట్లాడుతున్నా.
ఆయన చెప్పరాదు.
సోపాటు మీకెళ్ళి పోవాలి.
అట్లా పోతావా? ఇప్పుడు నీకు పెట్రోల్ ఎక్కువ అవుతుంది కదా మరి అట్లా పోతే.
అవుతుంది పెట్రోల్ ఎక్కువ అయితే టైం ఎక్కువ అవుతుంది.
ఆ, మరి మరి ఏంది మరి పరిస్థితి కాదా రోడ్డు ఇక?
కా ఇక ఏమో మరి ఏం చేస్తారో ఇక ఇక రోడ్ ఏం చేస్తారో అంటున్నా.
ఆ? ఇప్పుడు రెండేళ్ళైందా కాంగ్రెస్ పార్టీ వచ్చి, ఏమైనా మారిందా మీ మెహనారు?
ఏం మారలే.
ఏం మారలే. మరి అడగాలి కానీ మనం ఓటేసినాం, గెలిపించుకున్నాం.
ఇక మరి మేము ఎవరిని అడగాలి సార్? మాకు ఎవరు తెలుసు, ఎవరిని అడగాలి?
మీ ఎమ్మెల్యేని అడగాలి.
ఇక మా ఎమ్మెల్యే అక్క ఏం అడుగుతారో ఇక మరి మాకేం తెలుసు, మాకు ఎవరేం తెలుసు చెప్పు.
సర్పంచ్ పోవాలి, ఉప సర్పంచ్ పోవాలి, మెంబర్లు పోవాలి, మాకేం ఎరక సార్?
ఇప్పుడు సర్పంచ్ ఎలక్షన్లు వస్తున్నాయి కదా, ఎవరెవరు పోటీ చేస్తురే?
టీఆర్ఎస్ తరపున ఒక ఆయన చేస్తుండు, కాంగ్రెస్ తరపున ఒక ఆయన చేస్తుండు.
ఇప్పుడు పార్టీలను చూస్తారా వ్యక్తులను చూస్తారా? ఇప్పుడు
వ్యక్తులను చూడాలి.
ఏమో సార్, వ్యక్తులనే చూడాలి కదా,
అంతే. మరి వ్యక్తులను చూద్దామన్నా వాళ్ళు పార్టీలు వేసుకొని వస్తురుగా, పార్టీ గుర్తులు వేసుకొని వస్తురుగా.
వస్తురు మరి.
ఎట్లా పైసలు ఇస్తా అంటారా?
వ్యక్తులనే చూడాలి. ఏ మనిషి పని చేస్తే
ఇక నేను ఎవ్వరి దగ్గర పోలే, నేను ఇళ్ళ తిరిగా.
ఇలా తిరగవా?
ఎక్కడ తిరగమయ్యా, మాకు తాగుడు ఎరకలే, తిండి ఎరకలే, మా పనులేమో మేము చూసుకుంటాం అంతేగాని.
<laughs> మేము ఎక్కడ తిరిగాం, మేము ఎక్కడ తిరిగాం, మా పని ఏందో మేము చేసుకుంటాం.
మీరైతేనే ఇప్పుడు నిజాయితీ పరులు, మీరేగా ఏ పార్టీలో తిరగరు కాబట్టి.
మేము ఏ పార్టీ తిరిగాం, ఏ పార్టీ తిరిగాం
ఏ పార్టీలో తిరగరు కానీ ఎవరు గెలుస్తారంటారు ఇప్పుడు సర్పంచ్ ఎలక్షన్లో?
ఇక చెప్పలేము ఇక ఎవరు గెలుస్తారు.
అయ్యో అయ్యా రాని రోజు
పార్టీ చెప్పక వ్యక్తులు, ఇద్దరు వ్యక్తులు పోటీ చేస్తున్నట్టుగా.
ఇక ఇద్దట్లో ఎవరు గెలుస్తారు ఇక మరి మన మా గ్యారంటీ ఏం చెప్
టై టైటే ఉందా? టైటే ఉంటుందా?
ఇక మామూలుగా ఇద్దరు జర ఇద్దరు తగ్గపోరు లెక్కనే ఉంటారు.
తగ్గపోరే. ఇప్పుడు కాంగ్రెస్ బయట పడుతుందా, బీఆర్ఎస్ బయట పడుతుందా?
ఏది బయట పడుతుంది
ఇదే బయట పడుతుంది, టీఆర్ఎస్ బయట పడుతుంది.
టీఆర్ఎస్ అని ఎందుకు టీఆర్ఎస్?
అది ఇప్పుడు ఒక మనిషి ఆయన మంచి వ్యక్తి, ఆయన ఆమె ఇంతవరకు చేసింది సర్పంచ్, వద్దు అని అనుకుంటారు జనం.
జర రైట్. ఎవరు?
ఈయన ఒకసారి చూద్దాం ఛాన్స్ అంటారు.
ఆల్రెడీ ఒక ఆమె సర్పంచ్ పోటీ గెలిచినామనే చేస్తుందా?
ఆమె చేసి మళ్ళీ కట్టింది.
అరే
అయితే వద్దు ఒకసారి ఛాన్స్ వేరే వాళ్ళకి ఇస్తే పనులు చేపించుకుందామని అనుకుంటారు అట్లా సార్.
అంతగానో ఆలోచిస్తారా మీరు? అవునా?
అవును సార్,
ఇప్పుడు మన పైసలు జరిసే బంద్ చేయదు, ఏం కాదు. పైసలు ఎవరు ఎక్కువిస్తే అట్లా ఉంటుంది కదా మళ్ళీ.
అట్లేముండదు సార్, పైసకు పోయేటోళ్ళు ఏం కారు మా ఊర్లో, ఏ ముగ్గురు అట్లా.
ఇప్పుడు మనం ఆలోచిస్తాం కాబట్టి ఒక ఆయన రెండు వేలు ఇచ్చిన అనుకో, ఒక ఆయన మూడు వేలు ఇచ్చిన అనుకో, అరే ఆయన ఎక్కువ ఇచ్చింది కదా అంటే
ఇది కష్టం చేసి ఇస్తారా సారు? ఆడ తెస్తారు, ఈడ వంచుతారు.
మన పైసలే కానీ.
మా మరి మనం పనుల ఏడు చూసుకోవాలి.
ఎన్నిసార్లు వచ్చింది మీ ఎమ్మెల్యే ఊరికి? మీ ఊరికి
ఏమో సార్, ఇక అవన్నీ గుర్తుపెట్టుకుంటాను సారు.
తెలుసా మీ ఎమ్మెల్యే ఎవరో తెలుసా?
ఏమో ఎవరెవరో ఏం కథ సార్, నాకు షుగర్ ఉంటుంది, నేను గిప్ప సూదికి పోతా వస్తా సార్, గీయేల దాకా తిరిగి వస్తా. ఎవరు ఎక్కడ రాజకీయం చేస్తారో కానీ ఓటు వేయమంటే గీ మనిషికి వేయమంటే ఏ మనిషి మంచోడు అనేది మనకు తెలుసు కాబట్టి పోయి వేసేస్తాం.
ఇప్పుడు కేసీఆర్ ఉన్నప్పుడు మంచిగా ఉండేనా, ఇప్పుడు రేవంత్ రెడ్డి వచ్చినాక మంచిగా?
ఇప్పుడు ఈయన వచ్చింది ఏముంది సార్, గీ రోడ్డు నిన్న మొన్న వేసినట్టు గంతే ఇక, అంతకు మించి గంతే ఇక, ఇక ఏం పనులు కాలే.
కొద్దిగా వేసినట్టుండుగా. ఏం పనులు కాలే.
రెండు వేలు ఎక్కడ పోయినాయో, గ్యాస్ ఎక్కడ పోయిందో, అది ఎక్కడ పోయిందో, ఇది ఎక్కడ. మొన్న ఒక చీర ఇచ్చినట్టు.
<laughs> ఏది బతుకమ్మ చీరనా, ఇందిరమ్మ చీర?
ఆంధ్రమ్మ
ఎట్లుంది, మంచిగా ఉందా?
ఏమో తెల్ల తెల్లగా ఉంది సార్, ఇంట్లోనే వేసిన, చూసి ఆడ వేసిన.
ఇప్పుడు మీరు మీరు షాపులలోకి వెళ్తే అటువంటి చీరనే కొనుక్కుంటారా?
అట్లాంటిది ఎందుకు కొంటాం సార్, కొనం, మంచిదే కొనం.
మంచిదే కొనుక్కుంటాం కదా. మరి ఎందుకు తీసుకురమ్మ చీర, ముఖాన్ని మీద కొడితే అయిపోతుంది కదా.
ఇక వచ్చినాయి కాబట్టి ఇచ్చిర్రు కాబట్టి తీసుకున్నాం, ఇక అట్లా ఆపేయద్దు కదా సార్.
తీసుకుంటే ఏంటంటే వాళ్ళకి అలవాటు అయిపోతుంది, ఏ తీసుకుంటారు కదా ఇద్దామని.
ఇక మనకు అవన్నీ తెలియదు సార్ ఇక.
మళ్ళీ సార్ ఏం చేస్తామంటే ఆ చీర కాంగ్రెస్ పార్టీలో వచ్చిర్రు అనుకో, ఏ మీ ఇంట్లో మీ భార్యకి ఇచ్చుకో, మీ పిల్లలకి ఇచ్చుకో అని చెప్పి ఇచ్చేసి అయిపోతుంది. ఆ పని చేయి.
సరే సార్, సరే సార్.
ఎందుకంటే మనం ఆ చీరలు కట్టుకున్నాం అనుకో, ఏ వీళ్ళకి అంతే తీ అనుకుంటారు. ఇప్పుడు ఎట్లా, ఇప్పుడు ఈ వర్షం పడ్డది అనుకో, ఈ నీళ్ళు పైకి వెళ్ళిపోతాయి కదా.
సరే సార్.
ఇప్పుడు నీకు షుగర్ ఉందంటారు.
పోలే సార్, మొన్న రెండు రోజులు సూది బంద్ అయింది సార్ నాకు. ఈ వర్షం ఆగొచ్చి ఆగొచ్చి బంద్ అయ్యి షుగర్ ఎక్కువ అయింది. ఇక ఏం చేయాలి నా బాధ, మళ్ళీ తెల్లారి ఆడంగా పోయినా ఇక. ఇక ఇదైతే మా ఊరికైతే మోసం సార్, ఇది లేకుంటే, ఇది లేకుంటే చాలా మోసం.
అంతే.
ఇప్పుడు వాళ్ళని చచ్చిపోతే స్నానాలు ఏడ చేస్తారమ్మా మరి ఈడ?
స్నానాలు ఆ ట్యాంకర్ పెట్టుకుంటారా సార్?
అంతే, ఆడ స్నానాలు చేయనీకి కూడా ఏం లేదా?
ఏమో లేనట్టు సార్, నేను రాను, నేను రాను సార్, నేను రాను.
అంతేనా? ఓకే, ఆలోచించి ఒకటేరు ఇప్పుడు.
సరే సార్,
పైసలు తీసుకొని ఎవరు ఎక్కిస్తాలకి వేయకూడదు సరేనా?
అట్లేం చేయం సార్.
Okay right. So ఇది మెహర్నార్, జలాల్పూర్ నుంచి మెహర్నార్కి వెళ్ళే ప్రాంతము. నేను ఎమ్మెల్యే కుంభం అనిల్ కుమార్ రెడ్డి గారికి రిక్వెస్ట్ చేస్తా ఉన్నా, దయచేసి మెహర్నార్లో ఉన్న ప్రజలు కూడా ఓటర్లు కూడా ఆలోచించండి. ఇప్పుడు అన్ని పార్టీలు ప్రచారానికి వస్తారు కదా, పదేళ్లలో బీఆర్ఎస్ పార్టీ ఏం చేసిందో అడగండి. బీఆర్ఎస్ పార్టీ అధికారంలో లేదు కాబట్టి వాళ్ళ గురించి ఎంత తక్కువ మాట్లాడుకుంటే అంత మంచిది. అధికారంలో కాంగ్రెస్ పార్టీ ఉంది కాబట్టి రెండేళ్ళు అయింది కాబట్టి రెండేళ్ల కాలంలో ఈ బ్రిడ్జ్ ఇంకెందుకు కాలేదు, అట్లీస్ట్ బస్సు కూడా ఈ మెహనార్ ప్రాంతానికి వస్తలేదంటే ఎంత దారుణమైన పరిస్థితిలో ఈ మెహనార్ ప్రాంతం ఉందో, ఈ మెహనారు గ్రామం ఉందో ఒక్కసారి ఆలోచించాల్సిన అవసరం ఉన్నది. ఇప్పుడు మళ్ళీ అందరూ వచ్చి ఓట్లు అడుగుతూ ఉన్నారు. ఇప్పుడు ఇప్పుడు కుంభం అనిల్ కుమార్ రెడ్డి ఏ ముఖం పెట్టుకొని వచ్చి ఓటు అడిగే అవకాశం ఉంటుంది అక్కడ? రెండేళ్ల కాలంలో అట్లీస్ట్ ఈ బ్రిడ్జ్ కూడా వేయలేకపోయినావు కదా. ఇప్పుడు మళ్ళీ వచ్చి కాంగ్రెస్ పార్టీకి అవకాశం ఇవ్వండి, సర్పంచ్ గెలిపిస్తే బ్రిడ్జ్ అవుతుంది, బస్సు వస్తుంది, ఇవన్నీ మా మాటలు చెప్తారు. సో దయచేసి ఎన్ని పైసలు ఇచ్చినా తీసుకోండి, ఆ పైసా మనదే మనదే మనదే. ఈ భువనగిరి చుట్టుపక్కల ఉన్న ఈ కొండలు గుట్టలు మొత్తం ఖతం చేస్తూ ఉన్నారు. గత ప్రభుత్వంలో ఉన్నప్పుడు ఆ కొండలు గుట్టలు ఖతమైనాయి, ఆ కొండలు గుట్టలను కాపాడుకుందామని చెప్పి ఆనాడు మనం చెప్పినాం. మళ్ళీ ఇప్పుడు ఆ కొండలు గుట్టలు మొత్తం చెక్తా ఉన్నారు. ఏమనంటే మాకు సంబంధం లేదు, మా ప్రమేయం లేదని చెప్పి ఎమ్మెల్యే చెప్తారు, కాంగ్రెస్ పార్టీ సంబంధించిన నాయకులు చెప్తారు. మెహర్నార్లో ఉన్న గ్రామ ప్రజలకు రిక్వెస్ట్ చేస్తూ ఉన్నా, ఆలోచించి నిర్ణయం తీసుకోండి. ఆలోచించకపోతే వీళ్ళకి ఇంకా అహంకారం పెరిగిపోయే అవకాశం ఉంటుంది. ఇంకా మన రోడ్లు ఆగమవుతాయి, మన పిల్లల బతుకులు ఆగమవుతాయి. ఒక్కసారి ఆలోచించండి ఓటర్లు. మీ ఇంట్లో చిన్నపిల్లలు ఉన్నారు కదా, వాళ్ళు మీ మెహర్నార్ నుంచి నడుచుకుంటూ రోజు ఇటకెళ్ళి పోతూ ఉంటే పొరపాటు అనుకుంటే అనుకోకుండా ఈ ఈ వరద కనుక ఎక్కువ వచ్చి వాటర్ కనుక ఫ్లో ఎక్కువైంది అనుకో, మీ పిల్లలు ఇక్కడ నుంచి కొట్టుకోబోయే అవకాశం ఉంటుంది కదా, మీ పిల్లల ప్రాణాలు పోయే అవకాశం ఉంటుంది కదా. కొద్దిగా ఆలోచించండి. పొద్దుగాల లేస్తే మీ పిల్లల్ని తయారు చేసి బడికి పంపించేటప్పుడు మనకు బస్సు ఉందా, మనం ఎట్లా పోతా ఉన్నాం, మన రోడ్డు చక్కగా ఉందా, రెండేళ్ల కాలంలో మనకేం మారింది, ఒక్కసారి ఆలోచించి నిర్ణయం తీసుకోవడానికి కూడా మెహర్నార్ గ్రామ ప్రజలకు రిక్వెస్ట్ చేస్తూ ఉన్నా. సో మరి కాసేపట్లో ఇతర ప్రాంతాలు కూడా తిరుగుతా. ఈ భువనగిరి మొత్తం అన్ని గ్రామ పంచాయతీల పరిధిలో సో పబ్లిక్ని కాస్త చైతన్యం చేసే ప్రయత్నం Pakka Telangana వంద శాతం చేస్తుంది.